పెద్దపల్లి పట్టణ వెండి బంగారు వర్తక సంఘం ప్రధాన కార్యదర్శిగా దేవరకొండ రాజును నియామకంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఆదివారం రోజున మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో పట్టణానికి చెందిన దేవరకొండ రాజు మాట్లాడుతూ, తనపై నమ్మకంతో వెండి బంగారు వర్తక సంఘం పెద్దపల్లి పట్టణ అధ్యక్షులు రంగ శ్రీనివాస్ తనను వెండి బంగారు వర్తక సంఘం ప్రధాన కార్యదర్శిగా నియమించడం చాలా సంతోషకరమని, తనపై ఉన్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా వెండి బంగారు వర్తక సంఘం నిర్వాహకుల కోసం తను నిర్విరామంగా తన వంతు కృషి చేస్తూ అందరి అభివృద్ధి కోసం తను పాటుపడతానంటూ పేర్కొన్నారు. తనపై పెట్టిన నమ్మకాన్ని ఎక్కడా వమ్ము చేయనని, వెండి బంగారు వర్తక సంఘం అభివృద్ధి కోసమే ముందడుగేస్తానంటూ ఆయన పేర్కొన్నారు.
మొన్న జరిగినటువంటి పెద్దపల్లి వెండి బంగారు వర్తక సంఘం ఎన్నికల్లో మా మిత్రుడు రంగు సింగ్ గారికి భారీ మెజార్టీతో గెలిపించిన పెద్దపల్లి పట్టణ వెండి బంగారు గౌరవ సభ్యులకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా రంగు సీన్ అధ్యక్షుడు గారు నా మీద నమ్మకంతో నాకు ప్రధాన కార్యదర్శి బాధ్యతలు అప్పగించారు. దానికి సంఘ అభివృద్ధి కొరకు తోడ్పడతానని తెలియజేస్తూ, రాబోయే రోజులలో సంఘం అభివృద్ధి కొరకు మన గౌరవ ఎమ్మెల్యే చింతకుంట విజయరమణ గారి సహకారంతో సంఘ అభివృద్ధికి తోడ్పడతామని తెలియజేస్తున్నాను.